నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు డాక్టర్ ముల్లపూడి sathyanarayana గారు ఉన్నారు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు జ్యోతిష్య నిపుణులు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా చూసారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా పద్మావతి.
గురువు గారు, కొత్త సంవత్సరం వచ్చేసింది, నూతన సంవత్సరం. మరి రెండు వేల ఇరవై ఐదును జనవరి ఒకటి నుంచి మార్చు నెల వరకు మరి ఈ సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, దాంతో పాటు వీళ్ళకి శుభ సూచకాలు ఏ విధంగా ఉంటాయనేది కూడా కొంచెం వివరించగలుగుతారా?
మనకి ఈ పంతొమ్మిది వందల ఐదు, పంతొమ్మిది వందల అరవై ఐదు, రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఎనభై ఐదు ఈ సంవత్సరాలంతా కూడా విశ్వావసు సంవత్సరం అంటాం అనమాట.
ఉమ్. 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 ఉమ్.
ధనం సమృద్ధిగా ఉంటుంది ఈ సంవత్సరం మన సింహరాశి వాళ్ళందరికీ కూడా.
ఉమ్.
అయితే సింహరాశి వాళ్ళకి ఇప్పుడు దాకా సప్తమంలో శని ఉన్నాడు. ఈ శని రేపు మార్చి ఇరవై తొమ్మిది తర్వాత అష్టమంలోకి వెళ్ళిపోతాడు.
ఉమ్. ఉమ్.
అష్టమంలో ఉన్నటువంటి రాహు మీనరాశిలో ఉన్నటువంటి వాడు సప్తమంలోకి వచ్చాడు అనుకున్నాడు.
ఉమ్.
కాబట్టి భార్యాభర్తల మధ్య రాహు ఎక్కడుంటే అక్కడ గొడవలు పెడతాడు, వివాదాలు, వితండ వాదాలు, అంటే విడిపోవడాలు అలాగ ఉండవు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రతి చిన్నదానికి అంట్లు తోమితే ఇంత మంచిగా తెల్లగా రాలేదు, ఇంకా బాగా రావాలా అని భర్త అడగడం, ఆమె ఆ గిన్నెనేసి తలకేసి కొట్టడం, ఈ చిన్న చిన్న వితండ వాదం చేసుకుంటారు.
ఉమ్. ఉమ్. చిన్న చిన్న గొడవలు పెడుతూ ఉంటారు అయితే. ఉమ్.
కాబట్టి రాహు సప్తమ రాహు యొక్క ప్రభావం అది.
ఉమ్.
లేకపోతే వీళ్ళకి ధనస్థానంలో కేతు ఉన్నాడు. అనూహ్యమైనటువంటి ధనం ఎలా వస్తుందిరా అంటే ఉరుము ఉరుము ఎక్కడో ఉరిమిందనుకో, పిడిగి ఎక్కడో పడినట్టు వీళ్ళ దూరపు బంధువులు ఎక్కడో ఎవరో చచ్చిపోతే వీళ్ళ పేరు మీద ఆస్తి రాసేస్తారు కొంతమందికి.
ఉమ్. ఉమ్. ఓకే.
ఆ విధంగా ఈ యొక్క సింహరాశి వారికి కొంచెం ఎక్కువ ధనలాభం అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
అయితే ఈ సింహరాశి వారికి చక్కగా మనకి రాజ్యస్థితిగతుడైనటువంటి గురుగ్రహ ప్రభావం వలన మనకి వృత్తిలో చక్కటి రాణింపు ఉంటుంది.
ఉమ్. ఉమ్.
తర్వాత సీనియర్స్ అందరూ కూడా వీళ్ళని గౌరవించడము, జూనియర్స్ అంతా కూడా చాలా రెస్పెక్ట్ ఇవ్వడము, సీనియర్స్ కోఆపరేట్ చేయడము, కొలీగ్స్ కోఆపరేట్ చేయడము, ఇవన్నీ కూడా ఉద్యోగంలో చాలా చక్కటి హెల్దీ వాతావరణము అనేటటువంటిది వీళ్ళకి రావడానికి అవకాశాలు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అలాగే చక్కగా ఈ సింహరాశి వారికి మనము ఊర్లు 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 క్యాంపులు క్యాంపులు తిరుగుతారు ఈ సంవత్సరంలో.
ఉమ్.
పుణ్యక్షేత్రాలు గ్యారంటీ అనమాట. వీళ్ళు అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళు వచ్చేసి చక్కగా కాశీ, తీర్థయాత్రలు కాశీ, ఢిల్లీ, కలకత్తా, ఇలాగా శివుడని, రాధమ్మ తల్లిని ఇలాగా వీళ్ళ ఊర్లు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట.
ఉమ్. తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయట. ఉమ్. ఉమ్.
అయితే సంతానానికి సంబంధించి పాపం కొంచెం ఆలోచించడము, బాధపడ్డము వాళ్ళ ఆరోగ్యాల విషయంలో, ఇలాంటి కొన్ని విషయాలు మాత్రం అవకాశాలు ఉన్నాయి.
అంటే సంతాన ఫలితం ఎంతవరకు ఉందంటారు?
సంతానం ఎవరికైతే పిల్లలు లేరో వాళ్ళకి కలగడానికి అవకాశం ఉంది.
ఉమ్.
అలాగే ఈ యొక్క కొత్తగా సంతానం ఎన్ని సంవత్సరాల నుంచి లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా సంతానం వల్ల చూసి వాళ్ళు సంతోషపడతారనమాట సంతానం వీళ్ళ పిల్లల్ని చూసుకొని.
ఉమ్.
ఆ తర్వాత విదేశాలలో వీళ్ళ పిల్లలందరూ కూడా బ్రహ్మాండంగా సెటిల్ అవుతారు. ఈ సింహరాశి వాళ్ళందరూ కూడా చాలా సుఖంగా, చాలా సంతోషంగా, ఆనందంగా ఈ సింహరాశి వారందరూ కూడా ఉండడం అనేటటువంటిది జరుగుతాయి.
ఉమ్. ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయ రంగాల్లో ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది అంటారండి?
వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి యావరేజ్గా ఉంటుంది.
ఉమ్.
కాబట్టి లాభాలు అనేటటువంటివి పంట బాగానే పండిస్తారు. విచిత్రం ఏంటంటే అక్కడ అన్ని పొలాలు ఉంటే ఈ యొక్క రాశి పొలం వాళ్ళు, ఈ సింహరాశి వాళ్ళ పొలం కనుక ప్రత్యేకించి తక్కువ పండడం వల్ల లేకపోతే ఎక్కువ పండితే మధ్యలో ఉన్నటువంటి కమిషన్ ఏజెంట్స్ వాళ్ళకి ఇవ్వడము జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఈ ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళంతా కూడా ఎలా ఉంటుందంటే ఈ రాశి వారికి ఆ లాభాలు అనేటటువంటిది రైతుకు తక్కువగా రావడానికి అవకాశాలు ఉన్నాయి.
ఉమ్.
కాబట్టి వీళ్ళు ఏం చేయాలో బెనిఫిట్ చేసుకొని కమిషన్ ఏజెంట్స్కి వాళ్ళకి ఇవ్వకుండా డైరెక్ట్ కస్టమర్కి ఇవ్వడానికి వీళ్ళు ప్రయత్నించాలి.
ఉమ్.
ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో ఎదుగుదల ఉందని చెప్పాను కదా, దానికి భయపడాల్సినటువంటి పని లేదు.
ఉమ్.
ఈ విధంగా మనం ముందుకు వెళ్ళిపోతూ ఉండడం.
ఉమ్. మరి వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయంటారండి? వివాహం మరియు ఇప్పుడు ఎవరైతే సొంత ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళ కల కూడా తీరుతుందంటారా?
సింహరాశి వారిలో మనకి వంద మందిలో మనం డెబ్బై పర్సెంట్ లవ్ మ్యారేజ్లు అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి.
అన్ని లవ్ మ్యారేజెస్ అంటారు.
అందులో అందులో ఎలిమెంట్ అనమాట. అంటే ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా పారిపోవడానికి కొంతమందికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో తన తల్లిదండ్రులకి చెప్పి పారిపోతే బాగుంటుంది వీళ్ళు.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు మంచి సజెషన్స్ ఇవ్వడం అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి వీళ్ళు తల్లి తండ్రిని మించి శ్రేయస్సు కోరేవాడు ఉండడు.
ఉమ్.
వాళ్ళకు కూడా ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా. ఇప్పుడు చాలామంది తల్లిదండ్రులు అంతా లవ్ మ్యారేజెసే కాబట్టి వాళ్ళ రోజులు గుర్తు చేశారని వాళ్ళు చక్కగా హ్యాపీగా మంచి సజెషన్స్ ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ సింహరాశి వారికి ఎక్కువ ఈ యొక్క మ్యారేజెస్ అనేటటువంటివి అవ్వని వాళ్ళందరికీ కట్ట కొట్టుకుని వీళ్ళకి మ్యారేజెస్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
పెళ్లి కాని ప్రసాదాలు అందరికీ కూడా ఇది మంచి శుభవార్త.
ఉమ్. ఉమ్.
అయితే ఈ సింహరాశి వారికి అష్టమంలో రాహు ఉన్నాడు.
ఉమ్.
పెళ్లి చేసుకున్నాము అన్నంత ఆనందం రెండో నెలకో మూడో నెలకోనే వీళ్ళకి ఆవిరైపోతుంది. ఎందుకంటే సెటిల్ అవ్వాలి కదా. ఇప్పుడు పెళ్లి తగిలించుకోవడం, గుదిబండం తగిలించుకోవడం ఓకే, కానీ ఏంట్రా నాయన నేను తగిలించుకున్నాను అని వీళ్ళకి పెంచాలి కదా.
ఉమ్. అవును. ఉమ్.
అప్పుడు ఆడపిల్లలు ఇదివరకు ఆడపిల్లల్లాగా లేరు కదా, అన్ని కంఫర్ట్స్ వీళ్ళు ఇవ్వగలగాలి.
ఉమ్.
వాళ్ళ కోరికలను వింటే మగపిల్లలంతా కూడా భయపడిపోతున్నామని మరి అంటున్నారు.
అవును.
కాబట్టి జాగ్రత్తగా పెళ్లి విషయంలో స్టెప్స్ వేసుకునేటప్పుడు ఇవన్నీ చూసుకొని ఆర్థికంగా వీళ్ళు సెటిల్ అయిన తర్వాత వీళ్ళు పెళ్లి చేసుకుంటే బాగుంటుందమ్మా.
ఉమ్. ఉమ్. మరి వీరికి ఏమైనా పరిహార దోషాలు కానీ ఏమైనా ఉంటాయంటారా?
పరిహారాలు ఉంటాయి ఈ దోషాలకి.
ఆ.
మనకి శని రాహు బాగుండలేదు కాబట్టి చక్కగా శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా.
ఉమ్. ఉమ్.
శనికి కిలంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణుడికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
అలాగే రాహు జపం చేసుకుని రాహు స్తోత్రాలు చదువుకొని రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణుడికి శనివారం నాడు ఎనిమిది పది, మరి ఎనిమిది గంటలకు ఇస్తున్నాం కదా, ఒక ఐదు నిమిషాలు అటు ఇట్లా దాన్ని కూడా దానం చేసుకో.
ఉమ్. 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 రాశి వారికి ఎలా ఉండబోతుంది అని అనేది ధన్యవాదాలు.
ధన్యవాదాలు.